దీంతో మోనాలిసా వీడియోను మొదటగా సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది ఎవరు అని ఎతికే పనిలో పడ్డారు జనం ఇక మోనాలిసాకు ఎంత ఆమెకు సంబంధించిన ఫోటోల్ని జాతీయ అంతర్జాతీయ మీడియాలు సైతం వైరల్ చేశాయి ఆమె ఫోటోల్ని పోస్ట్ చేస్తే చాలు సోషల్ మీడియా అకౌంట్లలో ఫాలోవర్ల సంఖ్య లక్షలకు చేరుకుంటోంది ఆమె వీడియోస్ కి మిలియన్లలో వ్యూస్ వచ్చాయంటే అర్థం చేసుకోవచ్చు ఆమె సోషల్ మీడియా వేదికగా ఎంతలా చేసుకుందాం అది కాసేపు పక్కకు పెడితే రాత్రికి రాత్రి స్టార్ స్టేటస్ను సొంతం చేసుకున్న ఆమెకు బాలీవుడ్ దర్శకుడు సినిమా అవకాశం ఇస్తానండంతో ఆమెను చూసేందుకు ఆమెతో సెల్ఫీలు దిగేందుకు పోటెత్తుతున్న జనాలతో ఆమె వ్యాపారం గండి కొట్టింది ఆమెను చూసేందుకు వేలాదిగా వస్తున్నారే కానీ ఇలాంటి వ్యాపారం జరగట్లేదు దీంతో వారి ఉపాధికి పెద్ద సమస్యగా మారింది ఇక ఇదే వారిని తీవ్ర ఆందోళన చేస్తోంది దీంతో మోనాలిస్స తండ్రి ఆమెను సొంతూరుకు పంపేయాలని భావిస్తున్నట్లుగా చెప్తున్నారు వజ్రాన్ని ఎవరు ఆమెకి ఇంతటి పాపులారిటీకి కారణం ఎవరు ఆసక్తికరంగా మారింది ఇదే లోతుగా పరిశీలిస్తే ఆసక్తికర అంశాలు వెలుగు చూశాయి ఈ నెల పదమూడున మహాకుంభమేళా ప్రారంభానికి ముందే ఇండోర్ నుంచి ప్రయాగరాజ్ చేరుకుని రుద్రాక్ష దండల వ్యాపారం చేసుకునే మోనాలిస్సను కుంభమేళా న్యూస్ కవర్ చేసేందుకు ఒక ఇంటర్నేషనల్ న్యూస్ ఛానల్ ప్రతినిధి చూశారు అలా ఇంటర్వ్యూ చేసి వివిధ సోషల్ మీడియా వేదికల్లో పోస్ట్ చేస్తారు అంతే ఆ వీడియోకు క్రేజ్ రావటం విపరీతంగా ఆకర్షించింది దీంతో దేశంలోని ఇతర మీడియా సంస్థలు ఆమె ఫోటోలకు ఎగబడిన మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ ఆ మాటకొస్తే మహా మహాకుంభమేళాలో స్పెషల్ అట్రాక్షన్ గా మారింది మోనాలిసా చివరగా ఎడవి మల్లెకు ఇప్పుడు కొత్త పేరు పెట్టేస్తారు లియానార్డో డావిన్సీ పెయింటింగ్ మోనాలిసాతో పోల్చేస్తున్నారు ఆమె అందం బాలీవుడ్ తారల కంటే పదుల రేట్లు అందంగా ఉంటుందని పొగిడేస్తున్నారు